హాయ్ అండి అందరికీ. BOW ఏ విధంగా కట్ చేసుకోవాలి మరియు స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. ముందుగా మనం BOW పొడవు వచ్చేసి 9 ఇంచులు తీసుకున్నాను. చిన్న సైజ్ BOW కాబట్టి నేను 9 ఇంచులు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 4.5 ఇంచులు తీసుకున్నాను. ఖర్చులతో కలుపుకొని పొడవు 9 ఇంచులు, అదేవిధంగా ఖర్చులతో కలుపుకొని వెడల్పు 4 ఇంచులు. చిన్న సైజ్ కాబట్టి అంతవరకే తీసుకున్నాను. ఇంకా పెద్ద సైజు కుట్టాలి అనుకున్న వాళ్ళు సైజ్ అనేది పెద్దగా తీసుకోవాలి. వెడల్పు పొడవు కూడా రెండు కూడా పెద్దగా తీసుకోవాల్సి ఉంటుంది, అంటే ఎక్కువగా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఈ విధంగా పరిచేసుకొని కరెక్ట్ లైనింగ్ క్లాత్ ఎంత అయితే ఉందో అంతవరకు కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఈ చివరన మరియు ఇటుపక్క చివరన రెండు కూడా జాయింట్ చేసుకోండి. అంటే క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉండడానికి ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా జాయింట్ చేసుకోవాలి. అంటే రెండు ఎడ్జెస్ అనేవి ఉన్నాయి కదా, మనం పొడవు తీసుకున్నాం కదండి, ఆ ఎడ్జెస్ అనేవి రెండు జాయింట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టు అనేది వేసుకోవాలి. ఇది స్ట్రైట్గా ఉన్న పీస్ వచ్చేసి లోపలికి వెళ్ళాలి. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ అనేది పై వైపుకు వచ్చే విధంగా మడిచేసుకొని ఇలా ముందుగా కుట్టు అయితే వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో. మొత్తం కుట్టు వేయకూడదండి, సగం వరకు వేసి ఇలా నేను డ్రా చేస్తున్నాను చూడండి, ఇలా సగం వరకు వేసి వదిలేసేయాలి. మధ్యలో కొద్దిగా ఓపెన్ ఉంచేసి మళ్ళీ ఇటువైపున కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండు కూడా హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా ఓపెన్గా ఉంచేసుకోవాలి, ఎందుకంటే మనం ఉల్టా సీదాగా తీసుకోవడానికి యూజ్ అవుతుంది. అలా వేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి మనం వేసిన కుట్టు అనేది మధ్యలోకి పెట్టేసి రెండు వైపులా కూడా మళ్ళీ హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపున కూడా కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం మధ్యలోంచి సీదాగా తీసేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజు కాబట్టి కొద్దిగా నేను కొంచెం అనేది ఓపెన్ ఉంచేసాను. పెద్ద సైజు BOW అయితే ఇంకా కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంచేసుకొని ఉల్టా సీదా తీసేసుకోవచ్చు. చిన్నగా ఉంది హోల్ కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది తీయడానికి. ఇలా నీట్గా తీసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి మనకి కొనాలు ఉంటాయి కదా, ఆ కొనాలు అనేవి స్ట్రైట్గా అనుకోవాలి. ఈ విధంగా ఒక పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ లేదంటే స్క్రూ డ్రైవర్తో కానివ్వండి, ఇలా కొద్దిగా నీట్గా సర్దేసుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత చిన్న చిన్న ఫ్రింట్స్ లాగా పట్టేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కుచ్చిలాగా పెట్టేసుకున్న తర్వాత ఒక దారం తీసుకొని దాని చుట్టూరా కొన్ని చుట్లు చుట్టేసేయండి. ఇలా ఆగడానికి డైరెక్ట్గా మనం కుట్టేయచ్చు, కానీ ఆగదండి. అందుకని చెప్పేసి ఇలా చిన్నగా మనం దారం అయితే వేసేసుకోవాలి. దారం వేసేసుకున్న తర్వాత మధ్యలో లేస్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే క్లాత్తో స్టిచ్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు. లేస్తో పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. కానీ నేను క్లాత్ అనేది స్టిచ్ చేశాను. ఇలా క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్ట అనేది వేసేసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకున్నాను నేను. ఈ రెడ్ క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్ట అయితే వేసుకున్నాను. మనకి ఇంకా కొద్దిగా వెడల్పు కావాలి అంటే 1 ఇంచు వెడల్పుతో కూడా కుట్టు వేసేసుకొని సెట్ చేసుకోవచ్చండి. అయితే BOW చిన్నగా ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. BOW పెద్దగా ఉంటే మాత్రం 1 ఇంచ్ వరకు కుట్టు వేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత ఇలా ఉల్టా సీదాగా తిప్పేసుకొని స్ట్రైట్గా చేసేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా చేసుకున్న తర్వాత మధ్యలో BOW మధ్యలో పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసేసుకున్నా సరిపోతుంది, లేదంటే మనం సూది దారంతో కుట్టేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇది డ్రెస్ పైకి నేను స్టిచ్ చేశాను. ఇలా కుట్టు వేసాను. మళ్ళీ డ్రెస్కి నేను స్టిచ్ చేసేటప్పుడు సూది దారంతో కుట్టు వేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ సింబల్ని.